హాయ్ ఎవ్రీవన్, ఈ శారీతో లెహంగా క్రాప్ టాప్ అయితే స్టిచ్ చేస్తున్నాను. కస్టమర్ ఏ రిఫరెన్స్ ఇవ్వలేదు, బట్ ఈ శారీకి లెహంగా క్రాప్ టాప్ అయితే బాగుంటుందని సజెస్ట్ చేశాను. ఇప్పుడు బాడీ పార్ట్ కోసం 1 మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. ఇక్కడ పొడవు వచ్చేసి 11 ఇంచెస్, ఖర్చు కోసం 1 ఇంచ్ యాడ్ చేసి 12 ఇంచెస్ అనేది తీసుకున్నాను. షోల్డర్ వచ్చేసి 7 ఇంచెస్. ఇక్కడ బోట్ నెక్ అయితే ఇస్తున్నాను స్క్వేర్ షేప్లో, సో నేను 7 ఇంచెస్ తీసుకున్నాను. మన నెక్ అయితే ఏ విధంగా 7 ఇంచెస్ తీసుకున్నామో ఆర్మ్ డౌన్ కూడా 7 ఇంచెస్ తీసుకోవాలి. అప్పుడే మనకి స్టిచ్చింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ లూజ్ వచ్చేసి 28 ఇంచెస్, సో నేను 7 ఇంచెస్ మార్కింగ్ చేసుకొని ఖర్చు కోసం 3 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ కూడా 12 ఇంచెస్ పొడవు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఈ విధంగా స్కేల్తో అయితే డ్రా చేసుకోవాలి నీట్గా. ఈ విధంగా నా మొత్తం ఖర్చుతో కలిపి డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ షోల్డర్ పాయింట్ దగ్గర మనం షోల్డర్ వచ్చేసి షోల్డర్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకుంటున్నాను. అండ్ ఇక్కడ నెక్ లెంత్ వచ్చేసి 4 ఇంచెస్, బోట్ నెక్ కాబట్టి 4 ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ ఎంత ఉందో మనకి ఇక్కడ ఈ పాపకు వచ్చేసి 4 ఇంచెస్ తీసుకున్నాను. సో నేను 4 ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ పై వైపున 3.5 ఇంచెస్ are 4 inches దగ్గర మనం ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. కింది వైపున నెక్ వెడల్పు డీప్ వెడల్పు ఎక్కువగా వద్దు అని అనుకుంటే మనం నార్మల్గా 3 ఇంచెస్ are 2.5 inches దగ్గర మార్కింగ్ చేసుకొని ఈ విధంగా డ్రా మనం ఏ నెక్ అయితే కట్ చేద్దాం అనుకుంటున్నామో ఆ నెక్ని డ్రా చేసుకోవాలి. నేను ఇక్కడ ఈ బోట్ నెక్కి బక్రం షీట్ యాడ్ చేసి స్టిచ్ చేసేటప్పుడు కట్ చేద్దాం అనేసి ఇక్కడ డ్రా చేసి వదిలేసాను. ఇక్కడ నెక్ లెంత్కి షోల్డర్ లెంత్కి మధ్య ఒక టగ్ ఇచ్చుకుంటే మనం స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా మనకి నెక్ లెంత్ ఎంత ఉందో తెలుస్తుంది. ఇప్పుడు మనం బ్యాక్ నెక్ని front neck back part front part same అదే విధంగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ నెక్ ఒక్కటే చేంజ్ అవుతుందండి, మిగతా బాడీ పార్ట్ అంతా కూడా సేమే ఉంటుంది కాబట్టి మనం బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ మెజర్ చేసుకోవచ్చు యాజ్ టీజ్గా. ఇక్కడ షోల్డర్ లెంత్ 3 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ ఫ్రంట్ నెక్ ఎంత ఉందో అంత. ఇక్కడ నేను వచ్చేసి 4.5 ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ ఖర్చుతో హాఫ్ ఇంచ్తో కలిపి 5 ఇంచెస్ వచ్చింది మొత్తం. ఈ 5 ఇంచెస్ని నేను ఈ విధంగా డ్రా చేసుకొని ఇప్పుడైతే నెక్ ఏ షేప్లో ఇస్తున్నానో షేప్ అయితే డ్రా చేయలేదండి. బకరం షీట్ మీద డ్రా చేసిన తర్వాత దానికి యాడ్ చేసి కట్ చేస్తాను. ఇక్కడ లోతు మనం షోల్డర్ పాయింట్ నుంచి 1 ఇంచ్ డౌన్ నుంచి హాఫ్ ఇంచ్ తీసుకొని తీసుకోవాలి. ఫ్రాక్స్కైనా లెహెంగా టాప్స్కైనా ఈ విధంగా తీసుకుంటే మనకి ఆఫ్టర్ స్టిచ్చింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇక్కడ నేను ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా కూడా తీసుకున్నాను, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ టక్స్ వేసేటప్పుడు మనం ఎక్స్ట్రా తీసుకుంటాం కాబట్టి. హ్యాండ్స్ వచ్చేసి నార్మల్గా 6 ఇంచెస్ ఉండేలాగా విడ్త్ మొత్తం 9 ఇంచెస్, ఇందులో 6 ఇంచెస్ మనకి బుట్ట కోసం యూజ్ చేస్తున్నాను. అండ్ మిగతా 3 ఇంచెస్ ఏమో కింది వైపున శారీలో వన్ సైడ్ బార్డర్ వచ్చింది కదా, ఆ బార్డర్ని కింది వైపున యాడ్ చేసుకోవడానికి ఇక్కడ 4 ఇంచెస్ అయితే లైనింగ్ కట్ చేశాను. ఇప్పుడు పై పార్ట్ కట్ చేద్దాము. ఇక్కడ నేను వర్క్ ఉన్నంత వరకు బ్లౌజ్కి స్టిచ్ చేద్దాం అనుకున్నాను. సో నేను వర్క్ పార్ట్ అంతా కూడా blouse front part and back part same యాస్టీజ్గా తీసుకొని కటింగ్ అయితే చేసేసాను. ఇక్కడ ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. యాస్టీజ్గా వర్క్ మనకి ఏ సైడ్ ఏ వైపున వస్తుందో లేదో ఒకసారి చెక్ చేసుకొని కట్ చేయాలి. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి పఫ్ స్లీవ్స్ కాబట్టి ఎక్కువ క్లాత్ పడుతుంది కాబట్టి నేను సింగిల్గా తీసుకొని కటింగ్ అయితే చేశాను మెయిన్ క్లాత్. ఇక్కడ మనం చివరి వైపున బార్డర్ వేయడానికి ఈ విధంగా నేను బార్డర్ ఉన్న వైపున కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉండేలాగా కట్ చేసుకున్నాను. ఎందుకంటే మన ఆఫ్టర్ స్టిచ్చింగ్ అది ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఇలా మనం front part, back part, hands parts అన్నీ కూడా ఇలా కట్ చేసి ప్లేస్ చేసుకున్నాను. మిగిలిన క్లాత్ అంతా కూడా మనం లెహంగాకి యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం తీసుకున్న నెక్ అయితే మనం డ్రా చేయలేదు కాబట్టి నేను ఇక్కడ బక్రం షీట్ మీద నెక్ ఏదైతే తీసుకోవాలి అనుకుంటున్నానో ఆ డిజైన్ అనేది తీసుకొని దాన్ని బక్రం షీట్ని వేరే లైనింగ్కి యాడ్ చేస్తాను. ఎందుకు అంటే ఈ శారీ వచ్చేసి పల్చగా మనకి అటు ఇటు విడ్త్ కనిపిస్తూ ఉంది కాబట్టి నేను వేరే లైనింగ్ క్లాత్కి బకరం షీట్ యాడ్ చేసి దాన్ని మళ్ళీ ఇప్పుడు ఇటువైపుకి తిప్పుకోవచ్చు. నీట్గా ఉంటుంది అలా వేస్తే. మనకి నెక్ కూడా ఎక్కువ విడ్త్ ఉంటుంది, మందంగా ఉండడం వలన స్టిఫ్గా నిలబడి ఉంటుంది. ఇక్కడ నేను చిన్న చిన్న కట్ వర్క్ దగ్గర చిన్న టక్స్ అయితే ఇస్తున్నాను తిరగడానికి. ఇలా నీట్గా మనం అవుట్ సైడ్కి అనేది తిప్పుకుంటే లైనింగ్ని బక్రం షీట్ అంతా కూడా నీట్గా వస్తుంది, నెక్ అంతా కూడా నీట్గా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత నేను పై వైపున స్టిచ్ వేయకుండా నీట్ ఐరన్ చేసేసుకుంటే మనకి నెక్ కూడా నీట్గా కనిపిస్తుంది ఆఫ్టర్ స్టిచ్చింగ్. సో నేను ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కోసం బక్రం షీట్ మీద నేను బ్యాక్ పార్ట్ ఏదైతే నెక్ డిజైన్ చేసుకున్నానో ఆ నెక్ డిజైన్ని తీసుకొని దాన్ని ఇప్పుడు నేను లైనింగ్ క్లాత్కి యాడ్ చేస్తున్నాను. ఇలా ఫోల్డ్ చేసి తీసుకుంటే ఏమవుతుందంటే మనం నెక్ లోపల వైపు కూడా నీట్గా కనిపిస్తుంది ఆఫ్టర్ స్టిచ్చింగ్. ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటేనే కస్టమర్ కూడా సాటిస్ఫై అవుతారు కాబట్టి మనం ఇంతే కదా అని ఈజీగా తీసుకొని చేయకుండా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటేనే మనకి స్టిచ్ బాగుంటుంది, కస్టమర్స్ కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. ఇప్పుడు నేను ఇక్కడ ఈ ఫ్యాబ్రిక్ కదలకుండా ఒక పిన్ అయితే సెక్యూర్ చేసుకొని ఇప్పుడు నెక్ ఎలా ఉందో ఆ విధంగా సేమ్ ఒక పావు ఇంచు గ్యాప్లో నేను స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇలా మనకి మెయిన్ క్లాత్ పై వైపున దాన్ని అడుగున లైనింగ్ క్లాత్ పెట్టుకొని ఇప్పుడు నేను తీసుకున్న బక్రం షీట్ అయితే మెయిన్ క్లాత్ పై వైపున పెట్టుకొని రివర్స్ తిప్పాలి కాబట్టి ఈ విధంగా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇలా పావు ఇంచు గ్యాప్తో స్టిచ్ అయితే వేసుకోవాలండి. మరి చివరకు వేసుకుంటే మనకి ఆఫ్టర్ స్టిచ్చింగ్ కట్ చేసిన తర్వాత మన బయటికి కనిపిస్తూ చిరాగ్గా ఉంటుంది. నీట్గా ఉండాలంటే ఒక పావు ఇంచు గ్యాప్లో స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఉన్నది అంతా కూడా మనం కట్ చేసుకొని లైనింగ్ ఇలా రివర్స్ చేసుకోవాలి క్లాత్ని. మనకి పైపింగ్ కూడా వేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడ పైపింగ్ ప్రిఫర్ చేయలేదు. ఓన్లీ నెక్ డిజైన్ మాత్రమే విత్ ఐరన్ కట్ వర్క్ పెడదామని చెప్పేసి ఇలా డిజైన్ చేశాను. ఇప్పుడు ఇక్కడ బ్యాక్ నెక్ కంప్లీట్ అయిపోయింది, ఫ్రంట్ నెక్ కంప్లీట్ అయిపోయింది. విత్ ఐరన్ చేసిన తర్వాత ఈ విధంగా ఉందండి ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ అనేది. ఇప్పుడు నేను పోట్లీ బటన్స్ ఇప్పుడు బ్యాక్ సైడ్ తీసుకున్న దానిలో పోట్లీ బటన్స్ అయితే ప్లేస్ చేద్దామని అనుకున్నాను. మిగిలిన పార్ట్ అంతా కూడా యాడ్ చేసుకోవాలి. హ్యాండ్స్ ఆర్మ్ డౌన్ కింద వైపున అంతా కూడా పావు ఇంచు గ్యాప్లో main cloth lining cloth add చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అంతా కూడా. ఇక్కడ నేను ఎక్స్ట్రా ఉన్నదంతా క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలి నీట్గా. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను కింది వైపున పైపింగ్ అయితే వేస్తున్నాను. ఒక 1 ఇంచ్ గ్యాప్లో మన సేమ్ ఆపోజిట్ కలర్ క్లాత్ తీసుకొని నేను ఇలా వన్ సైడ్ స్టిచ్ వేసుకొని దాన్ని మెయిన్ క్లాత్కి యాడ్ చేశాను. ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ మిడిల్లో ఇచ్చుకుంటూ ఇలా నీట్గా పైపింగ్ అనేది ఫినిషింగ్ వచ్చేలాగా నీట్గా వేయాలి. ఇలా వేయడం వలన మనకి ఫినిషింగ్ బాగుంటుంది. నేను పైపింగ్ థ్రెడ్ కూడా 12 నెంబర్ యూస్ చేస్తానండి నీట్గా రావడం కోసం, అదైతేనే బాగుంటుంది పైపింగ్కు. ఇలా డబల్ స్టిచ్ అయితే వేసేసాను. ఇప్పుడు టక్స్ వేయాలి. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి టక్స్ కొంచెం వెడల్పుగానే లెంత్ ఎక్కువగా ఉండేలాగానే వేయాలి. ఈ పోట్లీ బటన్స్ యూస్ చేసి నేను ఫ్రంట్ పార్ట్ మిడిల్లో పోట్లీ బటన్స్ ఇద్దామని చెప్పేసి అనుకున్నాను. టక్స్ కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మనకి ఈ ఎండింగ్స్లో పోట్లీ బటన్స్ అయితే ఇచ్చాను. ఫ్రంట్ పార్ట్ ఎలాగో ఇస్తున్నాం కాబట్టి బ్యాక్ సైడ్ కూడా ఇస్తే మన లుకింగ్ బాగుంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పేసి నేను ఈ 3 సైడ్స్ కార్నర్స్లో కూడా పోట్లీ బటన్స్ అయితే ప్లేస్ చేశాను. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో కూడా సేమ్ అదే విధంగా మిడిల్ పార్ట్లో పోట్లీ బటన్స్ అయితే ఇచ్చాను. ఇప్పుడు హ్యాండ్స్ ఇక్కడ మనం పఫ్ స్లీవ్స్ కాబట్టి క్లాత్ ఎక్కువగా పడుతుంది. సో నేను అందుకోసమనే క్లాత్ అనేది లైనింగ్కి యాడ్ చేశాను. మెయిన్ క్లాత్ వచ్చేసి సరిపోతుంది కాబట్టి యాడ్ చేయలేదు. ఇప్పుడు నేను మెయిన్ క్లాత్ మీద రివర్స్ పెట్టేసి తిప్పేసి స్టిచ్ అయితే వేసాను. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా మనం చుట్టూ యాడ్ చేసుకుంటూ రావాలి, హాఫ్ ఇంచ్ పావు ఇంచ్ గ్యాప్లో. ఇలా నీట్గా యాడ్ చేస్తే ఏమవుతుంది అంటే మనం యాడ్ చేసుకున్న క్లాత్ కూడా కనిపించదు. ఇక్కడ పఫ్ వచ్చేసి one side 3 frills, opposite side 3 frills అనేది పెట్టేశాను. ఈ విధంగా పై వైపున ఉన్నది స్టిచ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్కి హ్యాండ్స్ జాయింట్ వేసేసి బ్లౌజ్ అంతా కూడా జాయింట్ ఫినిషింగ్ ఈ విధంగా చేసేసాను. ఇది కొంచెం వీడియో రాకపోవడం వల్ల నేను స్టిచ్చింగ్ అనేది చూపించలేకపోయాను. బట్ బ్లౌజ్కి ఎలా చేస్తామో అలానే స్టిచ్చింగ్ చేసుకోవడమే. ఇప్పుడు వచ్చేసి లెహంగా కోసం మనం ఎంత పొడవు ఉందో అంత చెక్ చేసుకున్న తర్వాత మనం ఫ్రిల్స్ అయితే సేమ్ గ్యాప్లో ఫ్రిల్స్ ఇచ్చుకోవాలి. మనం 1 ఇంచ్ are 2 inches గ్యాప్లో పెడితే అదే విధంగా సెకండ్ ఏ ఫ్రిల్ పెట్టుకున్నా అదే లెంత్లో పెట్టుకోవాలి. అప్పుడే మనకి నీట్గా ఐరన్ ప్లీట్స్ అనేది ఐరనింగ్ చేసినప్పుడు కూడా నీట్గా వస్తాయి. సో నేను ఈ విధంగా మిగిలిన క్లాత్ అంతా కూడా అడ్జస్టబుల్గా 30 ఇంచెస్ ఉంది నడుము వచ్చేసి మనకు ఆ 30 ఇంచెస్ వచ్చే అంత లెంత్లో నేను ఫ్రిల్స్ అయితే ఇచ్చేసాను. ఇక్కడ మొత్తం సేమ్ యాస్టీజ్ ఒకేలాగా ఉండాలి ఫ్రిల్ అంతా కూడా. మనం ఐరన్ చేసేటప్పుడు కూడా నీట్గా వస్తుంది. ఇలా మొత్తం శారీలో మిగిలిన క్లాత్ అంతా కూడా ఫ్రిల్స్ అనేది తీసుకున్నాను. ఇక్కడ స్లోగా నిదానంగా, ఇక్కడ వీడియోలో కొంచెం ఫాస్ట్గా చూపించిన మనం ఫ్రిల్స్ పెట్టేటప్పుడు స్లోగా నిదానంగా చూసి వన్ బై వన్ ఎలా వస్తున్నాయో చూసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు నేను మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్ని యాడ్ చేస్తున్నాను. లైనింగ్ క్లాత్ కూడా మనం సేమ్ ఇదే విధంగా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. సేమ్ 30 ఇంచెస్ గ్యాప్లో ఫ్రిల్స్ అనేది ఇచ్చేసుకొని ఇప్పుడు main cloth and lining cloth రెండు యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఈ విధంగా నీట్గా అదే స్టిచ్ మీద స్టిచ్ వచ్చేలాగా చూసుకుంటూ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం ఐరనింగ్ చేసుకోవాలి ప్లీట్స్కి. ఇలా నీట్గా ఐరన్ చేస్తేనే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది. స్లోగా చూసుకుంటూ ఐరన్ చేసుకున్న తర్వాత పై వైపున బెల్ట్ కోసం నేను ఇక్కడ 30 ఇంచెస్ కాబట్టి 30 ఇంచెస్ పొడవు 4 ఇంచెస్ వెడల్పు ఉండేలాగా నేను క్లాత్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ 2 సైడ్స్ ఉంటాయి కదా, అవి కొంచెం డబుల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మన లెహెంగా మీద పై వైపున ఈ క్లాత్ పెట్టేసి మనం చివరిన ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మనకి పట్టీ లోపలికే థ్రెడ్ రావాలని చెప్పేసి నేను ఇక్కడ లెహంగా కూడా ఒక 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్లో ఫోల్డ్ చేసి స్టిచ్ అయితే వేసాను. తర్వాత నేను లెహంగా జాయింట్ అనేది వేసేసాను. ఇప్పుడు నేను లెహంగా జాయింట్ వచ్చేసి పై వైపున ఉన్న క్లాత్ వరకు డివైడ్ చేసి దాని వరకు స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ని కూడా రెండు వేరు వేరుగా స్టిచ్ వేస్తానండి. కలిపి అయితే వేయను. కలిపి వేస్తే ఏమవుతుంది అంటే మనకి పట్టేసినట్టుగా ఫ్రీ ఉంటుంది, ఫ్రీగా ఉండదు. సో నేను ఇక్కడ ఏది ఫ్రాక్ స్టిచ్ చేసినా లేదా లెహెంగా స్టిచ్ చేసినా కూడా డివైడ్ చేసి దేనికి దానికి యాడ్ చేస్తాను రెండింటిని కూడా. వీడియోలో చూపిస్తున్న విధంగా జాయింట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ కూడా సేమ్ మనం ఇప్పుడు ఎలా వేసామో అలా లైనింగ్ కూడా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. డివైడ్ చేసి డబల్ స్టిచ్ వేసుకోవాలి అండి, అప్పుడే మనకి నీట్గా ఉంటుంది. తర్వాత మనం ఓవర్లాక్ చేసినా కూడా ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా మనం స్టిచ్ చేసుకున్న తర్వాత బెల్ట్ కోసం తీసుకున్నాం కదా, 4 ఇంచెస్ క్లాత్ వెడల్పు, 15 ఇంచెస్ పొడవు ఉన్న క్లాత్ని పై వైపున లెహెంగా ఫ్రిల్స్ పై వైపున పెట్టుకొని ఇలా లోపలికి వచ్చేలాగా హాఫ్ ఇంచ్ సేమ్ గ్యాప్లో మనకి స్టిచ్ పడేలాగా చూసుకుంటూ స్టిచ్ అయితే వేసుకోవాలి. మనం పక్కకు పోకుండా జాగ్రత్తగా చూసుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని నేను డబల్ ఫోల్డింగ్ కోసం 4 ఇంచెస్ తీసుకున్నాను కాబట్టి అదే లెంత్లో ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి. ఆ స్టిచ్ కూడా మనం ఆల్రెడీ ఫ్రిల్స్ కోసం వేసుకున్న స్టిచ్ మీదనే ఈ స్టిచ్ అనేది రావాలి. అప్పుడే లెహంగా లోపల వైపు కూడా నీట్గా కనిపిస్తుంది మనకి ఆఫ్టర్ స్టిచ్చింగ్. ఇలా నీట్గా మనకి ఏమైనా ముడతలు వస్తున్నాయా లేదా అని చూసుకుంటూ సేమ్ మనం స్టార్టింగ్ ఏదైతే డబుల్ ఫోల్డ్ చేసామో అదే ఫోల్డింగ్లో వచ్చేలాగా చూసుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఇలా నీట్గా చేసుకుంటూ రావాలి, అప్పుడే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఎక్కడైనా పక్కకి స్టిచ్ అనేది పడితే మనకి చూడటానికి కూడా అంత బాగుండదు అనమాట. దీనికి బకరం షీట్ కూడా యూస్ చేసుకోవచ్చు అండి బెల్ట్ వేసేటప్పుడు. ఫైనల్లీ లెహెంగా అయితే ఐరన్ ప్లీట్స్ తోటి ఈ విధంగా స్టిచ్ చేశాను. వన్ సైడ్ బార్డర్ వచ్చేసింది, పై వైపున బెల్ట్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో. హ్యాంగింగ్ థ్రెడ్ అయితే ప్రిఫర్ చేసాం. బ్లౌజ్ అయితే ఈ విధంగా స్టిచ్ చేసాము. పోట్లీ బటన్స్ మిడిల్లో ఇచ్చాను. హ్యాండ్స్ మనకి పఫ్ హ్యాండ్స్, కింది వైపున కట్ వర్క్ అనేది స్టిచ్ చేశాను. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంది. ఎలా ఉందో లైక్ చేయండి. మన